విషయాలు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడే అన్న కొన్ని విషయాలు కూడా చెప్పిండ్రు. నేను క్విక్గానే చెప్తుంటాను, ఎందుకంటే మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు కాబట్టి పెద్ద చాటా భారతం అవసరం లేదు. ఒకటి, దేవాదుల కింద నేనే నీళ్ళు తీసుకొచ్చిన, నేను నవాబ్పేట తీసుకొచ్చిన, లింగాలఘనపూర్ తీసుకొచ్చిన అని మాట్లాడుతున్నారు. ఆ విషయాలు మాట్లాడుకున్న తర్వాత మన ఏర్పాట్ల గురించి మీరు కూడా ఖచ్చితంగా చెప్పాలి. దేవాదుల అనేది 2003లో ముందు తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు 2001 నుండి 2004 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది. ఎవరున్నారు? 1 నుండి 4 వరకు, అంతే కదా. ఆనాడు 2003లో ఒకసారి పోయి చంద్రబాబు నాయుడు తెలంగాణ ఉద్యమ ఉధృతిలో పోయి అక్కడ పోయి హెలికాప్టర్లో పోయి ఒక మేస్త్రిని తీసుకుపోయి కొబ్బరికాయ కొట్టి వచ్చాడు. ఆ తర్వాత పని కావట్లేదని చెప్పి అన్న పిండాలు పెట్టి వచ్చాడు. ఇది తెలుసు కదా మీకు స్టోరీ. 2001 నుండి 2004 వరకు తెలుగుదేశం గవర్నమెంట్లో దేవాలయ ద్వారా జరిగిన వర్క్ ఎంత? గుండు సున్నా. క్లియర్ అయిందా? 2001 నుండి 2004 వరకు. 2004లో రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 2009లో రెండోసారి కూడా మళ్ళా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, అంతే కదా. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన నిధులు కానీ లేకపోతే వాళ్ళు ఇచ్చిన నీళ్లు కానీ, లింగాల గన్పూర్కి నీళ్లు వచ్చినాయా? నవాబ్పేటకి నీళ్ళు వచ్చినాయా? లింగాల గన్పూర్ హెడ్ క్వార్టర్స్కి సాగునీళ్ళు వచ్చినాయా? మరి ఎప్పుడు వచ్చినాయి? 2004 నుంచి 14 వరకు మొత్తం దేవాదుల కింద వచ్చిన నీళ్లు 40,000 ఎకరాల ఆయకట్టు. ఎంత? 40,000 ఎకరాల ఆయకట్టు. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీనికోసం 5,14,000 ఎకరాలకు నీళ్లు కావాలి మొత్తం. జనగామ కానీ, స్టేషన్ ఘన్పూర్ కానీ, పాలకుర్తి కానీ, వర్ధన్నపేట కానీ, కొంత పార్ట్ భూపాలపల్లి ఆ ఏరియాలో కొంత 5,14,000 ఎకరాలకు 8,000 కోట్లు ఇస్తే అవుతుందని చెప్పి సమ్మక్క సాగర్ బ్యారేజ్ కట్టుకోవాలి. అక్కడి నుంచి వెళ్ళి ఎక్కడి నుండి రామప్ప దగ్గర నుంచి వెళ్ళి అక్కడ దాకా 46 కిలోమీటర్ల టన్నెల్ కావాలి. ఆ టన్నెల్తో పాటు థర్డ్ ఫేజ్లో దేవన్నపేట నుంచి వెళ్ళి ధర్మసాగర్కి ఒక పైప్ లైన్ కావాలి. ఇక్కడ రిజర్వాయర్లన్నీ కూడా పూర్తి కావాలి, ఈ కాలువలు పూర్తి కావాలి అనే ఉద్దేశంతో 8,000 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. ఎన్ని ఇచ్చిండ్రు? 8,000 కోట్లు ఇచ్చిండ్రు. ఇప్పుడు 5 లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వం 2001 నుండి 4 వరకు తట్టెడు మట్టి తీయలే, ఒక్క రూపాయి ఇయ్యలే. మరి నీళ్ళు వచ్చినాయా?
కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 2004 నుంచి 14 వరకు 40,000 ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి. మన లింగాల గన్పూర్కి నీళ్ళు వచ్చినాయి 2014 తర్వాత 2023 వరకే లింగాల ఘన్పూర్ కానీ మిగతా గ్రామాలకు సాగునీళ్ళు కానీ మంచినీళ్ళు కానీ నవాపేట రిజర్వాయర్ పూర్తి కానీ లేదా అశ్వాపల్లి నుంచి వెళ్ళి ఆర్ఎస్ గన్పూర్ నుంచి వెళ్ళి నవాపేట కావాల్సిన కాలువల నిర్మాణం కూడా జరిగింది. ఎప్పుడు? మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వమే కదా. ఎక్కడున్నాడు కడియం శ్రీహరి? ఇది దేవాదుల స్టోరీ నేను చెప్పాను. ఎక్కడున్నాడు కడియం శ్రీహరి? 2004లో ఎవరు గెలిచిండ్రు? గులాబీ జెండా విజయరామారావు గారు. విజయరామారావు గారు గెలిచిందా లేదా? లేదా 2004లో. 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి రాజన్న గెలిచిందా లేదా? గెలిచిందా? 2004 తర్వాత 2009లో అంతే కదా. 2012లో రాజీనామా చేస్తే మళ్ళా గులాబీ జెండా అయినా గెలిచిందా లేదా? 2014లో రాజన్న గెలిచిందా లేదా? 2018లో రాజన్న గెలిచిందా లేదా? మరి కడియం శ్రీహరి నువ్వు ఎక్కడున్నావు? నేను చేసినా దేవాదులని అంటే నువ్వు ఎక్కడ చేసినావు? ఇది విషయం మన గ్రామాల్లో చెప్పలేమా? అవునా కాదా? వీడు దేవాదుల సృష్టి కొడతట. దేవాదులు ఎవరు సృష్టించిండ్రు? దేవాల తెలంగాణ ఉద్యమం. నీకు దండం పెడతా, నువ్వు ఒక 10 నిమిషాలు అలా కూర్చో కూర్చో, లేకపోతే డిస్టర్బ్ చేయకు ప్లీజ్, నీకు దండం పెడతా ప్లీజ్. 2003లో అక్కడ రాయేయాలంటే దాన్ని సృష్టించింది తెలంగాణ ఉద్యమం, కేసీఆర్ గారు. తెలంగాణ ఉద్యమ ఉధృతికి రాయేసిండు. ఆ తర్వాత వాళ్ళు ఏదో అంతో కొంత ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కొద్దిగా పనులు ఇస్తే కొద్దిగా అయింది. ఆ తర్వాత అన్ని కంప్లీట్ చేసింది ఇదే కడియం శ్రీహరి. మన సోడిచిపల్లి వచ్చినప్పుడు 8,000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిందని మాట్లాడింది. విన్నరా లేవా మీ దగ్గర? నేను పంపిస్తా మళ్ళీ మీకు.
ఆడియో
మరి 2004 నుంచి వెళ్ళి 14 దాకా ఈ విధంగా మాట్లాడడం సిగ్గుపడాలి కదా. నేను మీకు అది కూడా వినిపిస్తా, ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ మీకు.
ఆడియో చెప్పాలి కదా. నవాబ్పేట భూమి పూజ మనమే చేసినాం, హరీష్ రావుని తీసుకొచ్చి ఓపెన్ కూడా మనమే చేసినాం. మనం అంటే మీరందరూ చేసాం. తర్వాత 233 ప్లాట్లు ఇక్కడ అంతా ఇల్లంతా మొత్తం అప్రూవ్ చేసి కాలువ కూడా మనమే చేసాం. కాలువ కోసం.
ఉమ్మడి వరంగల్ జిల్లాకు నేనేం చేశాను, నీ వలన ఏం జరిగింది అనే చర్చకు నువ్వు వస్తే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. స్టేషన్ ఘన్పూర్కు నేనేం చేశాను, నువ్వేం చేశావు, రాజయ్య ఏం చేశాడు మాట్లాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కనీసం మరి ప్రజలు నమ్ముతారా, ప్రజలు ఏమనుకుంటారు, నవ్విపోరా అనే ఆలోచన కూడా లేదు.
మా ఎమ్మెల్సీ ఈరోజు ఈ కార్యక్రమానికి సూత్రధారి పల్లా రాజేశ్వరరెడ్డి గారు.
తెలంగాణ వచ్చిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ దేవాదుల ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయాలని ఆలోచించి 8,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు పెట్టారు. ఇంకొక 1,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దేవాదుల మొదటి దశ, రెండవ దశ, మూడో దశ పూర్తి కాబోతున్నాయని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రిజర్వాయర్ ద్వారా సాగునీరు అందించాలని ప్రతిపాదించాం. కానీ ఆ గౌరాయపల్లి రిజర్వాయర్ పూర్తి కాలేదు, వరద కాలువ పూర్తి కాలేదు, ఈ ప్రాంతానికి సాగునీరు రాలేదు. అందుకనే నేను, పల్లా రాజేశ్వరరెడ్డి గారు, రాజయ్య గారు ముగ్గురం కూడా అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువచ్చి మల్లన్న గాంధీ దగ్గర ఒక లిఫ్ట్ కనుక పెట్టినట్లయితే ఈ ప్రాంతాలకు సాగునీరు వస్తుందని ఆలోచన చేసి వారి దృష్టికి తీసుకువెళ్తే వారు పెద్ద హృదయంతో సమ్మతించి వెంటనే 104 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
చూసిండ్రు కదా, ఎవరిచ్చిండ్రు? కేసీఆర్ గారు 8,000 కోట్లు వచ్చిండ్రు. ఆ పాడు నోటితోనే కూడా చెప్పిండు. చెప్పిండా లేదా? మళ్ళీ నిన్న మొన్న ఏం మాట్లాడుతుండు? రాజా గారు ఏం చేయలే, పల్లారాజేశ్వరరెడ్డి గారు ఏం చేయలే, కేసీఆర్ గారు ఏం చేయలే, దేవాదుల సృష్టికర్త నేను అని. నువ్వు ఎక్కడ తెచ్చినావు, ఎక్కడున్నావు? 2004 నుంచి వెళ్ళి 2000 ఇప్పటి వరకు కూడా ఎప్పుడన్నా నువ్వు ఎమ్మెల్యే గెలిచినావా? స్టేషన్ ఘన్పూర్కి వచ్చినావా? మరి నువ్వు ఎట్లా మాట్లాడతావు? సిగ్గనిపించట్లేదా? శరముండదా నీకు? అవునా కాదా? ఇంకా మాట్లాడుతున్నాడు, నేను ఇక్కడ మొత్తం కూడా ఏదో పనులు చేసినా అని. 100 బెడెడ్ హాస్పిటల్ కేసీఆర్ గారి దగ్గర 50 బెడెడ్ అంటే కాదు సార్, 100 బెడెడ్ కావాలని చెప్పేసి అన్న నేను పోయి మాట్లాడినాం. దానికి సంబంధించిన జీవో కూడా తీసుకొచ్చినాం. ఇప్పుడు 104 కిలో అది ఉన్నది కదా, చూసిండ్రు కదా. ఇగోండి ఈ 104 క్రోర్స్కి సంబంధించిన జీవో ఇప్పుడు చెప్పిండు కదా ఆయన. మేము పోయి మాట్లాడితే ఆయన వచ్చిండట. అంటే సర్లే అని చెప్పి మేము కూడా ఉన్నాం. మేము ముగ్గురం కలిసిపోయి అడిగినాం, మహాత్ముడు కేసీఆర్ గారు ఇచ్చిండని చెప్పేసి. ఈయన ఇచ్చింది కాదు, ఈయన వచ్చింది కాదు, ఈయన అసలు రానిచ్చేటోళ్ళం కాదు, మేమిద్దరే కలిసిపోయేటోళ్ళం. ఎప్పుడు మాతో రాలేదు. అయినా అక్కడ అంటే కూడా మేమేదో సర్లే మనోడే కదా, పార్టీోడు కదా అని చెప్పేసి అనుకున్నాం. అట్లానే ఇంకేమంటున్నాడు, 100 బెడెడ్ హాస్పిటల్ మొన్న నేనే ఇక్కడ చేసినట్టు 100 బెడెడ్ హాస్పిటల్కి కేసీఆర్ గారు ఆనాడు 3వ తారీఖు 8వ నెల 2023, 3వ తారీఖు 8వ నెల 2023లో జీవో ఇచ్చినాం. ఇది వాస్తవమా కాదా తెలుసుకోండి. డిగ్రీ కాలేజ్ సంబంధించింది కూడా ఆల్రెడీ నడుస్తూ ఉన్నది, మహిళా డిగ్రీ కాలేజీ. ఇదే యశ్వంతాపూర్కి ఎదురుగా అక్కడ మాట్లాడి చేస్తే ఈ 800 కోట్లలో ఇగో 104 కోట్ల వర్క్ ఆయనే తెచ్చిండట, ఈ దీనికి సంబంధించిన వర్క్ ఆయనే తెచ్చిండట, లేకపోతే నవాపేట లైనింగ్ ఆయన తెచ్చిండట. ఇవన్నీ మొన్న మహిళలకు ఇచ్చిన రుణం 200 కోట్లు, మహిళలకు ఇచ్చిన రుణం అది రెగ్యులర్గా ఇచ్చేదే. మనం కానీ ఇంకోరు కానీ వచ్చిన ఎవ్రీ ఇయర్ కూడా మనం మహిళా సంఘాలకు ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఇస్తుంటారు. ఒక్కొక్కరికి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు మనుషులకు ఒక్కొక్క దాన్ని బట్టేసి ఒక్కొక్క గ్రూప్ కట్ల ఇస్తూ ఉంటారు. ఆ 200 కోట్లు కూడా 800 కోట్లలో ఉన్నాయి. ఆ 200 కోట్లు దానికట ఒక స్కూల్ కంట ఈయన బొందా బొచ్చే మొత్తం మీద ఇచ్చి నేను ఇచ్చిన అంటాడు. నేను చెప్తున్నా, నువ్వు 8 రూపాయలు కూడా చేయలే, చెయ్యవు కూడా, నీ వల్ల కూడా కాదు. అవునా కాదా? కాబట్టి ఏమన్నా చేసినట్లయితే ఈ ప్రాంతానికి రిజర్వాయర్లు తెచ్చినా, నీళ్లు తెచ్చినా, కాలువలు తవ్వినా, పంటలు పండించినా, అభివృద్ధి చేసినా, రోడ్లు వేసినా, ఏది చేసినా తెలంగాణ వచ్చిన తర్వాతనే అది ఊపందుకొని అన్నీ అయినాయి. అప్పుడు రాజయ్య గారే ఎమ్మెల్యేగా ఉన్నారు. నీ యొక్క పత్తా లేదు, నేను రాను కూడా రానియలే ఇక్కడికి. ఇది వాస్తవం. ఇవాళ నోరు పెద్దగా ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇంకోటి అంటున్నాడు, నేను పార్టీ మారొచ్చు, కేసీఆర్ గారు 36 మందిని తీసుకున్నాడు, నేను తప్పైంది అని చెప్పేసి. కేసీఆర్ గారు 36 మందిని రకరకాలుగా తీసుకుంటున్నప్పుడు పార్టీలు విలీనమైనాయి. 2/3 మెజారిటీ తెలుగుదేశం నుంచి వచ్చిండ్రు, 2/3 మెజారిటీ కాంగ్రెస్ నుంచి వచ్చిండ్రు. అదే వైఎస్ఆర్సీపీలో ఉన్న ముగ్గురు ఉంటే ముగ్గురు వచ్చి జాయిన్ అయ్యారు. అంతే తప్ప కానీ వీళ్ళు జాయిన్ అయ్యారు, వాళ్ళు జాయిన్ అయ్యారు, వాళ్ళు జాయిన్ అయ్యారు, వీళ్ళే జాయిన్ అయ్యారు, మహిళ జాయిన్ అయ్యారు, ఎట్లే జాయిన్ అయ్యారు, నేను జాయిన్ అయిపోయింది. ఒకవేళ మేము చేసింది నువ్వు తప్పు అంటున్నావు, మేము తప్పు చేయలే, మరి నువ్వు చేసింది కూడా తప్పు అయితే ఒక తప్పు ఇంకో రెండో తప్పు చేస్తే ఒప్పు అయిపోతుందా? మేము అందుకే అంటున్నాం, మేము మనం రాగానే నేను ఇష్టం వచ్చిన తిట్టున్నాను, ఒరే తురే వెధవా అది ఇదని. నువ్వు సంస్కారం లేనివానివి, సభ్యత లేనివానివి, సహనం లేనివానివి. నీవు ఏం మాట్లాడినా పర్వాలేదు అనుకుంటావు, నేను మాట్లాడను. నేను నీకంటే ఎక్కువ చదువుకున్నవాని, నీకంటే ఎక్కువ చదువుకున్నవాని, నీకంటే ఎక్కువ ప్రజాసేవ చేద్దాం వచ్చినవాని. కాబట్టి నీలాగా నేను బూతులు మాట్లాడాను. కానీ బరాబరిగా నేను రాజీనామా చేయమని అడుగుతా. ఇదే లింగాల ఘన్పూర్ నెల్లుట్ల దాకా నా కారులో నేను తీసుకొచ్చినాం కదా, ఆనాడు మీరే సాక్ష్యంగా ఉన్నారు. ఇక్కడి నుంచి నాదే కారులో మొత్తం కూడా ర్యాలీలో తీసుకుపోయినాం. మీ అందరికీ సోషల్పల్లికి వచ్చి మీ అందరికి కూడా మొత్తం దండం పెట్టి మేము ఇద్దరం చెప్పినావా లేదా? ఖచ్చితంగా వీడు దుర్మార్గుడు అయినా పర్వాలేదు, పార్టీ జెండా ఇచ్చింది, బీ ఫామ్ ఇచ్చింది, ఓటేయండి అని చెప్పి మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెట్టి అడిగినామా లేదా? మనందరం పని చేసినావా లేదా? ఓట్లు వేసినావా లేదా? మరి మనకు కాకపోతే ఇంకెవరికి హక్కు ఉంటుంది? నువ్వు నన్ను అడుగుతాను, బరాబర్గా అడుగుతాం. బీఫామ్ ఇచ్చింది మేము, ఓట్లు వేసింది మేము, గెలిపించింది మేము. కాబట్టి నువ్వు రాజీనామా చేసేదాకా కూడా ఖచ్చితంగా అడుగుతాం, నిలబడి కడుగుతాం కూడా.
మాకు హక్కు లేదంటావా? అంతేకాదు, మొన్న నిన్న మాట్లాడుతున్నాడు పల్లా రాజేశ్వరరెడ్డి ఇక్కడికి గెస్ట్ లాగా వస్తున్నాను. నేను నిన్న కూడా ఛాలెంజ్ చేసిన, ఈ జిల్లాలో నువ్వే కాదు ఎవరు ఎమ్మెల్యేలైనా నాకంటే ఒక్కరోజు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటే చెప్పు, నువ్వు నేను రాజీనామా చేసి పడేస్తా. నేను జనగామలో ఎన్ని రోజులు ఉన్నా, నేను ఒక్కరోజు షోడశపల్లిలో పడుకోను, ఒక్కరోజు హన్మకొండ పోతే కూడా అక్కడ పడుకోను, మళ్ళీ నా జనగామలో నేను పడుకుంటా. నేను జనగామలో ఉన్నన్ని రోజులు నువ్వు ఉన్నావా? నాకంటే నువ్వు ఒక్కరోజు స్టేషన్ ఘన్పూర్లో తిరిగితే నేను రాజీనామా చేయడానికి సిద్ధం. నువ్వు చూడు, ఒకటి. రెండు, అసెంబ్లీలో నువ్వెన్ని రోజులు వచ్చినావు, నేను ఎన్ని రోజులు లెక్క పెడదాం. నాకంటే నువ్వు ఒక్క రోజు ఎక్కువ వస్తే కూడా నేను రాజీనామా చేస్తా. మూడు, అసెంబ్లీలో రావడమే కాదు, నీకంటే ఈ ప్రాంత సమస్యలు, జిల్లా సమస్యలు అన్ని కూడా నేను మాట్లాడినా, నాకంటే నువ్వు ఒక్క నిమిషం ఎక్కువ మాట్లాడినా నేను రాజీనామా చేస్తా. నీకంటే నేను ఎల్ఓసీలు, వైద్య సేవలు, సీఎంఆర్ఎఫ్లు నేను ఎక్కువ ఇప్పించిన, నాకంటే నువ్వు ఒక్కటే ఎక్కువ ఇప్పించినా కూడా నేను రాజీనామా చేస్తా. నువ్వు నాతో ఎందులో పోటీ పడతావు? నిన్న మొన్న దాకా సర్వే చేసిండ్రు. సర్వేలో ఈ రాష్ట్రంలో ఈ యొక్క నియోజకవర్గ జనగామ ప్రజలు నీకు 46.7% నువ్వు చెడ్డవానివి, బ్యాడ్ బ్యాడ్ బాయ్ బ్యాడ్ అని చెప్పేసి చెప్తున్నారు. 46% పీపుల్స్ పల్స్ అనేది సౌత్ ఫస్ట్ అని చెప్పేసి సర్వే చేసిండ్రు. నాకు ఈ రాష్ట్రంలో మంచి 45 పాయింట్ పైన నాకు వచ్చింది. నేను రాష్ట్రంలో 6వ ర్యాంకు నాకుంది. నీకెంతున్నది? 62వ ర్యాంకు. నువ్వు బాగా లేదని చెప్పేసి 46%, 46.7% వీడు చెడ్డవాడు, దుర్మార్గుడు, పనిచేయడు, పనికిరాడు, ముసలోడు అని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. చెప్పినా లేదా? మరి నువ్వు నాతోని ఈయనేదో గెస్ట్, నేను గెస్ట్నా? నేను గెస్ట్నే అయితే నువ్వు, నేను ఇక్కడికి గెస్ట్నే స్టేషన్ ఘన్పూర్కి, నువ్వు గోస్టువి. నేను ఇక్కడికి గెస్టుని స్టేషన్ ఘన్పూర్కి, నువ్వు గోస్టు, దయ్యానివి, అంతే కదా? కాబట్టి నీకంటే ఇష్టపడి నేను రాజకీయాలకు వచ్చిన, కష్టపడి నాకు ఎక్కడున్నా కూడా నా నియోజకవర్గంలో ఏదున్నా కూడా పనిచేస్తున్నా, ఉంటున్నా. 119 నియోజకవర్గాల్లో అత్యంత ఎక్కువ సమయం నియోజకవర్గానికి ఇచ్చింది నేనే. అందులో చూసిండ్రు మీరు, సర్వే చేసిన, ఎల్ఓసీలు చూసినా, సీఎంఆర్ఎఫ్లు చూసినా, కళ్యాణ లక్ష్మి చూసినా, వైద్య సేవలు చూసినా. అందుకే ఇటువంటి దుర్మార్గులు ఉంటారని పిచ్చి పిచ్చి మాట్లాడతారని చెప్పేసి ప్రతి నెల కూడా ఒక పాంప్లెట్ వేస్తా నేను. నేను ఏ రోజు ఎక్కడున్నాను కూడా వేస్తా.
ఇది ఉన్నది కదా, ఏ రోజు ఎక్కడున్నది కూడా వేస్తే, ఏ నెలకు ఆ నెలే. జనవరి 11 ఎక్కడున్నా, జనవరి 19 ఎక్కడున్నా, జనవరి 22 ఎక్కడున్నా ఫోటోలు, ఆ ఊరు అవన్నీ కూడా వేస్తా. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క రోజు జనవరి నెలలో. ఇట్లా ప్రతి నెల కూడా వేస్తా. జనవరిలో వేసినా, ఫిబ్రవరిలో వేసినా, మార్చిలో వేసినా, ఎవ్రీ టైం పల్లా టైమ్స్ అని నేను ఎక్కడున్నది. కానీ నీలాంటి కొంటె మాటలు కొంతమంది మాట్లాడతారు కదా, నువ్వు ఎక్కడున్నావు అది ఇదని. నేను ఇక్కడే ఉన్నా అని చెప్పడానికి ఎప్పటికప్పుడు రికార్డ్ చేసిన. కాబట్టి నువ్వు నాతోనేం పోటీ పడతావు? తిట్లలో నేను పోటీ పడలేను, నేను తిట్టగలను, నీకంటే ఎక్కువ తిట్లు ఎందుకు రావు? నాకు తిట్లు కావాలి బ్రహ్మాండంగా వస్తాయి, కానీ నాకు సంస్కారం ఉన్నది, చదువు నీకంటే ఎక్కువ చదువుకున్నవాడిని. కాబట్టి నీలాగా అడ్డగోలుగా నీ ఇష్టం వచ్చినట్టు సహనం కోల్పోయి నేను మాట్లాడను. దమ్ముంటే రాజకీయాల్లో మంచిగా మాట్లాడి రాజీనామా చేసి మళ్ళా ప్రజల నుంచి తీర్పు కోరి అప్పుడు మాట్లాడు. రాజీనామా చేసేదాకా నిన్ను వదిలిపెట్టాం. నిన్ను కూడా రేపు ఎలక్షన్ రాగానే నీకు రాజకీయంగా బొందబెట్టడం ఖాయం, తర్వాత చూస్తాం. అంతేకాదు ఇవాళ ఇంకొన్ని విషయాలు, వీడు గుంటనక్క అయితే ఇంకోటి కొంతమంది ఎట్లా తయారైనరు, ఈ గుంటనక్కలకు తోడేళ్ళు తయారైనరు. నేను భూములు నేను తీసుకోలేదంటూ నేను మళ్ళా కూడా చెప్తున్నా, దేవునూరు అటవీ భూములకు పక్కనే బినామీ పేరు మీద 21 ఎకరాలు కొన్నాడు, రైట్? వ్యవసాయం కూడా చేపించిండు, జీతగాళ్ళను కూడా పెట్టుకున్నాడు. ఇప్పుడు నెలన్నర కింద మళ్ళా అదే బినామీ కింద 25 ఎకరాలు ముప్పారంలో కొన్నాడు. రైతులకు ఏదైనా న్యాయం చేయాలంటే మనం కొట్లాడతాం. 50-60 సంవత్సరాల నుంచి సమస్య ఉన్నది కదా, మరి ఒక్కసారి మాట్లాడింది ఇప్పుడే నీకు ప్రేమ ఎందుకు వచ్చింది వాళ్ళ మీద? 50-60 సంవత్సరాల నుంచి సమస్య ఉన్నది అని అంటున్నావు, నువ్వు ఎక్కడ పీకినావు, ఎక్కడ పోయినావు, ఎక్కడున్నావు? ముప్పారంలో కూడా నీ ల్యాండ్ నీ బినామీ పేరు మీద ఉన్నది. నిన్నగాక మొన్న జఫర్గఢ్లో 100 ఎకరాలది స్కూల్ పెడతానని లేకపోతే ఇంకోటి వెంచర్ చేస్తానని చేస్తున్నావు. నీ యొక్క కుటుంబ సభ్యులు, నీ ఆంధ్ర అల్లుడు. అదేవిధంగా రఘునాథపల్లి మేకలగట్టు దగ్గర గుట్ట మీద 25 ఎకరాలు చేయబోతున్నాడు, రైట్? నిన్నగాక మొన్న రఘునాథపల్లి టోల్ గేట్ పక్కన వేరే వాళ్ళ ల్యాండ్ని అదే హద్దులు వీలు చేపించుకొని పోలీసు వాళ్ళతోని రెవెన్యూ వాళ్ళతోని వీళ్ళ ఆంధ్ర అల్లుడు కుమ్మక్కైపోయి వస్తే మన కాంగ్రెస్ వాళ్ళ పెద్ద నాయకుడే పోయి ఇవాళ అది తప్పు, ఇది కరెక్ట్ చేస్తే మాత్రం బాగుండదని చెప్పేసి కలెక్టర్ దగ్గర, అడిషనల్ కలెక్టర్ దగ్గర కూర్చున్నారు. ఇవి వాస్తవాలు. దేవునూరిది వాస్తవం, ముప్పారంది వాస్తవం, రాంపూర్ది వాస్తవం, మేకలగట్టు వాస్తవం, జఫర్గఢ వాస్తవం. నాకు ఒక్క ఎకరం ఉన్నా కూడా నేను రాజీనామా చేస్తా అంటాడు. నీ బినామీల పేరు మీద ఉన్నది నీ ఆంధ్ర అల్లుడు, మిగతా వాళ్ళ యొక్క నీ యొక్క అందరికీ తెలుసు. ఎవరికైనా నాకు ఆయన పేరు మీద లేనంత మాత్రం ఆయన భూమి కాదా? మరి ఎందుకు పోయినావు?
ఎందుకు వ్యవసాయం చేయించినావు? ఎందుకు జీతాలను పెట్టుకున్నావు? అవి వాస్తవాలు కాదా? దేవునూరు ప్రజలను అడగండి. ఎవరినో ముగ్గురు నలుగురినో పెట్టుకొని అది చేస్తున్న నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. కాబట్టి భూముల విషయంలో, ఇండ్లు కట్టడంలో, ఇక్కడ ఒక ఇల్లు పెద్దది కట్టినావు హన్మకొండలో, ఎక్కడి నుంచి వచ్చింది? 3 ఇల్లు హన్మకొండ హైదరాబాద్లో కట్టినావు, 3 ఇల్లు అమెరికాలో కట్టినావు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇక నేను మాట అనకూడదు కానీ సరే ఎందుకులే అని చెప్పి తర్వాత మాట్లాడి చెప్తాను. కాబట్టి నువ్వు ఇవాళ పతివ్రతగా మాట్లాడితే ముసలితనానికి మాకు తెలుసు అన్నీ. కాబట్టి నీతోని దేవాదులో నీకు సంబంధం లేదు, గన్పూర్ అభివృద్ధి నీకు సంబంధం లేదు. నువ్వు స్టేషన్ గన్పూర్లో మాకంటే ఎక్కువనే ఉంటావు అని చెప్పేసి అనుకున్నావు, ఉండవు, నీ వల్ల కాదు. ఇక్కడున్న 800 కోట్లలో ఉట్టిదే ఇచ్చేది. ఇక నువ్వు నన్ను తిడతావు, నువ్వు ఎన్ని తిట్టినా కూడా నిన్ను వదిలిపెట్టేది లేదు. బరాబరుగా నిన్ను మళ్ళా ఈ ఎన్నికల్లో నిన్ను రాజకీయంగా బొందబెట్టడం ఖాయం. దానికోసం మన గ్రామాల్లో ఇవాళ మనం చేసే కార్యక్రమం మీరు సర్పంచ్ కావడానికి, ఎంపీటీసీ కావడానికి, జెడ్పీటీసీ కావడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ కొద్దిమంది తోడేళ్ళు తయారైనాయి గుంట నక్కలకు. ఆ తోడేళ్లను ఇప్పుడేదో ఎగురుతున్నాయి ప్రభుత్వం ఉందని. రాజయ్య గారు మంచోళ్ళు, నేను కాదు. నేను మంచికి మంచి, చెడుకు చెడు, నేను వదిలిపెట్టను. ఒక్కొక్కరిని ఏం చేయాలో బరాబరుగా మా వాళ్ళని ఇలా జైల్లో వేస్తున్నారు. మా దిప్పార విజయ్ని ఇంకొంతమంది వేసిండ్రు. దళిత యువకులని, మాదిగ యువకులని లోపలేస్తున్నాడు. నువ్వు ఎవరెవరిని వేస్తున్నావో, ఏపిస్తున్నావో, ఏపిచ్చేవాడు కూడా ఒక్కరోజు జైల్లో ఉంటే వాడు ఒక్క నెల బాధపడేటట్టు చేస్తా. ఒక్కరోజు మావాడు ఉంటే ఏపిచ్చిన వాళ్ళని ఒక్క నెల 10 రోజులు జైల్లో ఉంటే 10 నెలలు వాడు బాధపడాలి. ఏం చేయాలో బరాబర్ చేస్తాం. చెప్పిన కదా, మంచిగా ఉంటే బ్రహ్మాండంగా మంచిగా అలాయి బలాయి తీసుకుంటా. నువ్వు చెడ్డగా మాకేదైనా అన్యాయం చేయాలని చూస్తే అంతకంటే ఎక్కువ 1కి 2 కాదు, 1కి 10 ఇంతలు ఎట్లా చేయాలో మళ్ళీ బరాబర్గా ఎవరైతే తోడేళ్ళు ఉన్నారో ఆడోడు ఆడోడు మోపైండో ఆ మోపైన వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నా, భూములు ఆక్రమించడం, బ్రోకర్గిరి చేయడం, బ్రోతల్గిరి చేయడం, రకరకాల పిచ్చి పనులు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ఎక్కడా వదిలిపెట్టకుండా మీ సంగతి చూస్తానని చెప్పి తెలియజేస్తున్నా. మనం ఇవాళ మన గ్రామాల్లో ఈ విషయాలన్నీ చర్చ పెట్టాలి. ఎవర్రా దేవాలయం తెచ్చింది, నవాపేటకు నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి, లింగాల గణపతి నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి, ఈ మండలాలకు కొద్దిగా రోడ్లు మంచిగా ఎప్పుడైనాయి, ఇవన్నీ మనం చర్చ పెట్టకపోతే వాడేదో మాట్లాడుతుంటే మనం కాముకున్నట్టు అనుకుంటాం. కాబట్టి నన్ను తిడితే ఏం కాదు, నన్ను తిట్టడం రాజయ్య గారిని తిట్టడం మేము మళ్ళీ తిట్టుకోగలుగుతాం. గ్రామాల్లో ఖచ్చితంగా అభివృద్ధి చేసిన తెలంగాణ వచ్చిన తర్వాతనే వచ్చింది. నీళ్లు కానీ మంచినీళ్ళు కానీ అన్నీ కూడా ఇప్పుడే వచ్చిన విషయం చెప్తూ గ్రామాల్లో అందరినీ కూడా మీరు తయారు చేయాలి. ప్రతి నాయకుడు కథానాయకుడే ఉండాలి. మీ ఊర్లో నాకు ఇప్పుడు మొత్తం కూడా మా ఇద్దరు పొత్తులో 60 బస్సులు ఇచ్చిండ్రు. ఎన్ని ఇచ్చిండ్రు? 60 ఆర్టీసీ బస్సులు ఇచ్చిండ్రు. నేను 60కి 60 స్టేషన్ ఘన్పూర్కే ఇస్తాను, నాకేమవుతుంది, నేను ఏదో చేసుకుంటా. ఆ 60కి మీరు 3 మండలాలకు అన్నారు. ఆ 3 మండలాల స్టేషన్ అన్న కావాల్సింది 3 మండలాలకు కావాలన్నారు. ఒకటి లింగాల ఘన్పూర్, 2 రఘునాథపల్లి, మూడోది జఫర్గఢ్. కాబట్టి మీరు ఓ దగ్గర 25 ఇస్తే ఇంకో దగ్గర 15 తీసుకొని చేసుకోండి. మిగతా కూడా ఇంకొక 10-15 బస్సులు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఏదైనా వచ్చినట్లయితే మిగతా వచ్చిన తర్వాతనే నేను తీసుకునేటప్పుడు కొద్దిగా మీకు ఇచ్చిన తర్వాతనే తీసుకుంటాం. ఇప్పుడు ఇచ్చిన 60 బస్సులు 60కి 60 ఆర్టీసీ బస్సులు కూడా మీకే ఇస్తాం. కాబట్టి మిగతా వాళ్ళు పెద్ద పెద్ద అన్న శేఖర్ అన్న కొంత సాయం చేస్తా అన్నాడు. మిగతాది ఏమన్నా కావాలనుకుంటే మా సంపత్ అన్న కానీ, శ్రీనివాస్ కానీ, లేకపోతే జయశ్రీ కానీ, మిగతా ఎవరు కానీ వీలైనంత వరకు గ్రామాల్లో అందరం కలగలిసి జెండా దిమ్మేసరికి ఉందా లేదా తొందర చేసుకోవాలి. ఇమీడియట్గా వాల్ రైటింగ్ హెడ్ క్వార్టర్స్లో చేసినా లేదా చేసుకోవాలి. అదేవిధంగా పోస్టర్లు అంటించిందా లేదా ఇమీడియట్గా చేసుకోవాలి. ప్రతి దగ్గర మొత్తం కూడా ప్రచారం చేయాలి. ఈ 12 రోజులు 13 రోజులు మన పార్టీకి సంబంధించిన ఏదో కార్యక్రమం మాట్లాడడం, చిన్న చిన్న పోవడం, ఓ గ్రూప్ మీటింగ్ 20 మందితోనో 30 మందితోనో కులంలోనో యూత్తోనో మహిళలతోనో ఊరికేనే మాట్లాడి ఒక హల్చల్ గ్రామాల్లో చేయాలి. రజతోత్సవ పండుగ లక్షణాలు మొత్తం అవపడాలి. 25వ తారీఖు ఎంతమంది మీతో గులాబీ జెండా వేసుకొని వస్తారో వాళ్ళందరూ రేపు మీకు మిత్రులుగా ఉంటారు, మీ పార్టీ వాళ్ళుగా ఉంటారు, మీకు ఓట్లేసే వాళ్ళుగా ఉంటారు. మిమ్మల్ని కష్టాలలో ఇబ్బందుల్లో ఉంటే మీతో పాటు ఉంటారు, వాళ్ళకు మీరు ఉంటారు. కాబట్టి గ్రామంలో మీ యొక్క మెజార్టీ ఉండాలంటే, మీరు గ్రామంలో గెలవాలంటే ఇది అద్భుతమైన అవకాశం.